Welcome to Vaktha Creations. ఈరోజు నేను మీకు వెజ్ కిచిడి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పాలనుకుంటున్నాను. ఎప్పుడు రొటీన్గా కాకుండా డిఫరెంట్గా తినాలి అని అనిపిస్తే ఈ వెజ్ కిచిడీని ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. దీనిని కుక్కర్లో ట్రై చేశాను, నాకైతే బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బంగాళదుంప, టమాటా, క్యారెట్ ముక్కల్ని వేసుకుని బాగా వేపుకోవాలి. తర్వాత అందులో బఠానీ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, ముందుగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. దీంట్లో నేను 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను. 1 గ్లాస్ రైస్కి పావు గ్లాస్ పెసరపప్పుని యాడ్ చేసుకున్నాను. దీనికి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తరువాత ఒకసారి మిక్స్ చేసుకుని ఒక స్పూన్ గీ యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం 2 స్పూన్స్ పెప్పర్ని యాడ్ చేసుకోవాలి, పెప్పర్ పౌడర్ని. ఈ పెప్పర్ పౌడరే మనకి మెయిన్ టేస్ట్ అండి ఇందులో. దీనివల్లే కిచిడి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ 1 స్పూన్ గీ కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని 3 విజిల్స్ వచ్చాక స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసాం కదా, కుక్కర్ మూత తీసి మనం కిచిడి ఎలా వచ్చిందో చూద్దాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో కిచిడి, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ కిచిడి ఎలా ఉందో మాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you, bye bye.